Hello hi అండి, మేము ప్రస్తుతానికి నాగారం మండలం వర్ధమాన్ కోటలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి తెలుసు నరసయ్య గారు సర్పంచ్ అభ్యర్థి మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే సార్.
మీరు గెలిచిన తర్వాత ఇక్కడ గాదరి కిషోర్ గారు ఎట్లాంటి అభివృద్ధి చేశారు? మీరు బీఆర్ఎస్ అభ్యర్థిగా గెలిచిన తర్వాత ఎలాంటి అభివృద్ధి చేస్తారు? మీ గుర్తు ఏమొచ్చింది?
అందరికీ నమస్కారం. వర్ధమానకోట బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని, నా పేరు తెలుసు నరసయ్య. నేను ఇక్కడ నేను గెలిచిన తర్వాత నా గ్రామానికి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకొని ఈ విధంగా ఇంకా కొన్ని సంవత్సరాలుగా నేను నా పేరు కోసం, నేను అభివృద్ధి కోసం ఇక్కడికి వచ్చిన. నేను గతంలో ఇన్ని రోజులు ఏంటంటే మనకున్న మనకు ఒక ముగ్గురు పిల్లల నిబంధన ఇన్ని రోజులు ఉండడం వల్ల నేను గ్రామానికి అభివృద్ధి చెంద చేయలేకపోయినా ఇప్పుడు ఆ నిబంధన తొలగించారు కాబట్టి నాకు అవకాశం వచ్చింది. నాకు అవకాశం ఇస్తే, వర్ధమానకోట గ్రామ ప్రజలు అవకాశం ఇస్తే ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని నేను కోరుకుంటున్నాను. ఇంకొకటి,
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
ఓకే సార్, గతంలో జరిగిన విషయాలు ఏంటంటే ఎలాంటి విషయాలు జరిగినా కూడా అవన్నీ మర్చిపోయి వర్ధమానకోట గ్రామ ప్రజలకు నేను తెలియజేయంది ఏంటంటే పార్టీలకు అతీతంగా అందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించి కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపేయాలని కోరుకుంటున్నాను.
ఓకే సార్, మీరు సర్పంచ్గా ఎందుకు చేయాలనుకుంటున్నారు? ప్రతిపక్షంలో ఉండి కూడా సర్పంచ్గా ముందుకు వచ్చిరంటే ఎందుకు? మీ మీ ముందున్న అంశం ఏముంది?
నా అంశం ఏంటంటే ఊరిని అభివృద్ధి చేయడమే నా అంశం, తొలి అంశం. దానికి తోడుగా నేను పార్టీ అభి అభి అభివృద్ధి కార్యక్రమాలు చూసి నేను ఆకర్షితున్నయ్యి ఈ పార్టీలో నుంచి కొనసాగాలని నేను వేడుకున్నాను. ఆ విధంగా నన్ను బా బీఆర్ఎస్ పార్టీ బలపరిచి నాకు టికెట్ ఇచ్చి నన్ను ఆశీర్వదించింది.
సార్, నీకు ఓటేయాలనుకున్న ఈ ఓటర్లకి నీ మేనిఫెస్టోలో ఎలాంటి వాళ్లకు హామీలు ఇస్తున్నారు?
నా మేనిఫెస్టోలో నా హామీలు ఇవ్వడానికి ఏంటంటే ప్రస్తుతానికి ఉన్న నేను డ్రైనేజ్ వ్యవస్థని, మేజర్గా డ్రైనేజ్ వ్యవస్థ నాకు ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్నా సరే చాలామంది చాలామంది గ్రామ ప్రజలు ఏమనుకుంటారంటే మా కోతుల బెడద ఎక్కువగా ఉందని చాలామంది అంటారు. దానికి నేను రోడ్డు వ్యవస్థ అంటే రోడ్డు వ్యవస్థగా సరే ఇదివరకు గతంలో వేసిన రోడ్లు కూడా చాలా డ్యామేజ్ అయిపోయినాయి, వాటిని కూడా పునరుద్ధరించి నేను బాగు చేయాలని కోరుకుంటున్నాను. సరే, వాళ్ళు కోరుకున్న కోతుల బెడదను కూడా సాధ్యమైనంత వరకు నేను ఒకేసారి కాకుండా విడతల వారీగా దాన్ని సన్మానంగా నేను నిర్మూలించే ప్రయత్నం చేస్తాను.
ఓకే సార్, మీరు కోతులు ఒక్కటే కాదండి, ఇక్కడ కుక్కలు ఉన్నాయి, లైబ్రరీ లేదు, తర్వాత ఇక్కడ మద్యం షాపులు కూడా చాలా ఉన్నాయని మా ప్రజలు అంటున్నారు. లైబ్రరీ వ్యవస్థ కూడా ఇక్కడ లేదట, ఉన్నా సరైన వసతులు లేవు అంటున్నారు సార్. గతంలో మీరే అధికారంలో ఉన్నారు, చేయలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలో సర్పంచ్ వస్తున్నావు, గెలిచిన తర్వాత ఇవన్నీ చేస్తావా?
ఓకే, నేను గ్రామంని గ్రామానికి వచ్చే ఫండ్స్ కానీ, కేంద్ర ప్రభుత్వ ఫండ్స్ కానీ, స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ వచ్చిన ఫండ్స్ని సమానంగా వాడుకొని గత పదేళ్ళ పది సంవత్సరాలలో యాభై ఏళ్ళ చరిత్రని పదేళ్ళలో మార్చారు. ఇప్పుడు నేను ఆ చరిత్రని ఇప్పుడే ఒకే ఐదేళ్లలో మారుస్తాను నేను అంటలేను. ఇప్పుడు అభివృద్ధి చేసుకుంటూ ఒక్కొక్కటిగా ముందుకు తీసుకెళ్ళి మీరన్న విద్యని విద్య నాకు విద్య ఏంటంటే నేను బాగా విద్య వచ్చే యూత్ పిల్లలకు కానీ నేను విద్యని సహకరించడానికి నేను ఇంట్లోకి వస్తున్నా. మీరు అన్న బెల్ట్ షాపులు కానీ ఇలాంటివి కానీ ఉండొచ్చు, వాటి నిర్మూలన నేను ఏంటంటే నిర్మూలించి సాధ్యమైనంత వరకు అట్లాంటివి లేకుండా చేసే కార్యక్రమం చేస్తా. ఇంకోటి ఏంటంటే నిత్యం ఇప్పుడు ఇంకొకటి మా మా వర్ధమాన కూడా గ్రామ ప్రజలకు కూడా ఒక అపోహ లేపిన ఒక అవతల నేను హైదరాబాద్కి వెళ్ళిపోతా, ఇక్కడ గెలిచి అది ఇది అంటారు, కానీ నాకు హైదరాబాద్కి వెళ్ళిపోవడం పని లేదు, నాకు అవసరం లేదు. గతంలో ఏంటంటే నా పిల్లల చదువుల కోసం అయినా వాళ్ళు సెటిల్ అయిపోయారు. నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నా, నాకు అన్నీ ఉన్నాయి. నేను ఈ గ్రామంలో ప్రతి ఉండి ప్రతి ప్రతి కుటుంబ సభ్యులకు అండగా నిలబడి వాళ్ళకి ఎల్లవేళలా అండగా ఉంటా.
ఓకే సార్, ఈ తెలుసూరు నరసయ్యకి ఓటు ఎందుకు వేయాలి ఈ వర్ధమాన్ కోట ప్రజలు?
తెలుసూరు నరసయ్య ఓటు ఎందుకు వేయాలంటే గతంలో మా నాయన రెండు సార్లుగా పార్టీ నుంచి చేసి నిరాశ చెందడం జరిగింది. దానికి తోడుగా ఏంటంటే సరే ఆర్థికంగా నేనేంటంటే నా పిల్లలు కొద్దిగా చదివి సెటిల్ అయ్యారు. నాకు వచ్చే ఇన్కంలో కూడా నేను గ్రామ పంచాయతీ ఫండ్స్ కాకుండా నాకు వచ్చే ఇన్కంలో కూడా సంవత్సరానికి వచ్చే దాంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ నేను గ్రామానికి కేటాయించాలి. ఇంకోటి ఏంటనుకుంటే నాకున్న మంచితనం అంది నీ గ్రామంలో ఎలాంటి కక్షలు కానీ రాజకీయ కక్షలు కానీ నాకు ఇంతవరకు ఎలాంటి లేదు. నా మంచితనం చూసి అందరూ నన్ను ఆదరిస్తారని నాకు నమ్మకంతో నేను ఓటేయాలని వేడుకున్నా.
ఓకే సార్, ఫైనల్గా నూతన మార్పు ఈ వర్ధమాన్ కోటలో గెలిచిన తర్వాత నూతన మార్పు తీసుకురావడానికి మీరు ఎంత కృషి చేస్తున్నారు?
నేను ఒక్కటేనండి, నా కోరిక ఏంటంటే నేను పైసల మీద వ్యామోహంతో రాలేదు, రాజకీయ కక్షలతో వ్యామోహం రాలేదు. నా కోరిక ఏంటంటే నా ఊరిని మన భారతదేశంలో నేను అంటే నీ ఒకేసారి అంత దూరం తీసుకెళ్ళకపోవచ్చు, నేను భారతదేశంలో దీన్ని ఆదర్శ గ్రామంగా దించాలనుకున్నా. ఫస్ట్ అయితే స్టేట్ వరకు అయితే ట్రై చేస్తా. నా నేను పుట్టి పెరిగిన గడ్డని నేను సక్రమంగా సరిదిద్దుకుందాము, నా కుటుంబ సభ్యులకు అందరూ చూసుకుందామని నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఓకే సార్, మీ అంటే ఈ ప్రచారానికి మాజీ ఎమ్మెల్యే గారు వచ్చేటట్టు ఏమన్నా మీరు ఏర్పాటు చేస్తున్నారు?
సార్ సార్ని టైం అడిగాము. సరే ఇప్పుడు ఎందుకు అన్నీ అంతా ఒకే దగ్గర కాబట్టి మ్యాక్సిమం రావడానికి ప్రయత్నం చేస్తుండు. నేను కాకపోతే డేట్ కన్ఫర్మ్ కాలేదు, ఆ డేట్కి అయితే ఖచ్చితంగా మేము రప్పిస్తాం.
ఓకే సార్, ఈ వర్ధమాన్ కోట ప్రజలకి, ఓటర్లకి ఫైనల్గా నువ్వేం చెప్పదలుచుకున్న ఓటు రేపు పదకొండో తారీఖు నాడు ఓటు ఉంది, మీరు అంటే ఓటు ఒక విలువ ఏందో చెప్పగలవా చెప్పగలవా మీ ఓటర్లకు చెప్పు.
చెప్పగలుగుతాం. నేను మన వర్ధమాన్ కూడా గ్రామ ప్రజలకు తెలియజేయండి ఏంటంటే ఓటు విలువ అనేది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, సర్పంచ్కి కానీ ఎమ్మెల్యేలకు కానీ. ఆ ఐదు సంవత్సరాలకు వచ్చిన ఓటును కూడా ఆలోచించి అందులో అభివృద్ధి కార్యక్రమాలు ఎవరైతే చేయగలుగుతారో నమ్మకంతో అప్పుడు ఏంటంటే ఒకసారి ఒక క్యాండిడేట్ని ఎన్నుకున్న తర్వాత ఐదేళ్ళు అతడు చేయగలుగుతాడా చేయలేడా, లేకపోతే అందరికీ చేస్తాడా, ఇంకేమన్నా ఇంకా ఏదైనా చేస్తాడా అనేది మీరు దాన్ని ఆలోచించి ఆలోచించుకున్న ప్రతి యువకుడు కానీ ప్రతి సరే అమ్మ కానీ నాన్నలు కానీ ఎట్లా అయినా మంచి వ్యక్తిని ఎన్నుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను చేసే నా మీద నమ్మకంతో అభివృద్ధి చేస్తాను నమ్మకంతో మీరు అందరూ నన్ను నమ్మి నన్ను ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను. మీరు ఇంకోటి ఫైనల్గా మనకు వచ్చింది ఏంటంటే ఈరోజు కత్తెర గుర్తు మనకు రావడం జరిగింది. మనది రెండో స్థానం, రెండో నెంబరు. ప్రతి ఒక్కరు ఇప్పుడు వచ్చిన ఇన్ని గుర్తులకు మీరు అందరూ ప్రతి ఒక్కరు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇంకొకటి నాకు ఇంకోటి విద్య అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను కూడా ఎక్కువ చదవలేదు, టెన్త్ వరకు చదివినా. నా పిల్లల్ని నేను చదివించుకోవాలనుకున్నా చదివించను. ఈ వర్ధమానకోట గ్రామంలో ఏ కుటుంబం నుంచి పేద కుటుంబం ఉన్నా కూడా నా సొంత ఖర్చులతో కూడా కొంత నేను చదివించడానికి నేను ముందుకు తీసుకెళ్తా
పేద ప్రజలకు.
పేద ప్రజల కుటుంబాలకు.
Okay
ఇంకోటి ఒకటి ఏంటండి మనకి ఇంకోటి, సరే ఇప్పుడు నేను ప్రభుత్వం గురించి ఒకేసారి విమర్శించడం నాకు అంత అవసరం లేదు, కానీ సరే ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా ఇంకొక అపోహ కూడా చెప్తారు, మా గవర్నమెంట్ ఉంది మా కాంచి వస్తాయి అంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ ఇంతవరకు అయితే వస్తలేవు. కేంద్ర గవర్నమెంట్ ఫండ్ కోసమే ఇప్పుడు తొందరగా ఎలక్షన్లు పెట్టిండు. ఆ కేంద్ర గవర్నమెంట్ ఫండ్స్ని మనం సమానంగా వినియోగించుకుంటే మన గ్రామం చాలా అభివృద్ధి చెందుతుంది. దీనికి ఏదో గవర్నమెంట్ ఉంది నాది వస్తాయి అంటే గవర్నమెంట్ నుంచి వచ్చేటి ఇప్పటికి ఎన్ని సంవత్సరాల నుంచి ఆగినాయో ఇలా తెలిసి ఉంటుంది. ఇప్పుడు కేంద్ర గవర్నమెంట్ ఫండ్ని సరిగ్గా వాడుకొని నేను సక్రమంగా వినియోగించి దాన్ని అభివృద్ధి చేస్తానని నేను అంటున్నా.
okay right sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గ్యాసు గుర్తుకే, గ్యాసు గుర్తుకే, గ్యాసు గుర్తుకే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.